అందరికీ శుభోదయం. మరి ఇవాళ పెరుగన్నం దద్దోజనం ఎలా చేయాలో చూద్దాం. దీనికి ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని నీళ్లు పోసి కడిగి నీళ్లు వంపేయాలి. ఇప్పుడు అదే గ్లాస్తో 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఇక్కడైతే 200 గ్రాములు తీసుకున్నాను. సో ఇలా కడిగి పెట్టేసిన తర్వాత కుక్కర్ పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. ఈలోపు చిన్న రోట్లో అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మిరియాలు వేసి కచ్చపచ్చగా దంచి పక్కన తీసి పెట్టుకోవాలి. అలాగే జీడిపప్పు పలుకులు కూడా తీసి పెట్టుకోవాలి. కుక్కర్లో చల్లారిన అన్నాన్ని గరిటెతో వేడి మీదనే బాగా మెత్తగా నలిపేయాలి. నలిపిన అన్నంలోకి 2 గ్లాసుల పాలు పోసి చల్లారనివ్వాలి. పాలన్నం చల్లారాక దానిలోకి ఒక కప్పు పెరుగు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు నిలువుగా చీరి ముక్కలు చేసుకోవాలి. 2 ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే ఒక అర ఇంచి అల్లం తురిమి పెట్టుకోవాలి. కరివేపాకు కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. మందపాటి గిన్నెలో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని 2 టీ స్పూన్ల నూనె వేసుకుని, నూనె వేడెక్కాక కొంచెంగా మినపప్పు, ఆవాలు వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాగానే జీడిపప్పు పలుకులు వేసి మరొక్కసారి వేయించుకుని ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే తురిమి పెట్టుకున్న అల్లము, పచ్చిమిరపకాయలు వేసి కరివేపాకు అంతా వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత మిరియాలు, జీలకర్ర పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసి ఇంగువ వేసి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనము ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగన్నం మిశ్రమంలోకి కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసి ఈ తిరమాతను దానిలో వేసేసి మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి కలిపి పెట్టుకున్నామంటే పెరుగన్నం రెడీ అవుతుంది. దీనిలో కొంచెంగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సో ఇలా కలిపి పెట్టుకున్నామంటే తినేప్పటికి బాగా పాలు పీల్చుకొని చక్కగా కమ్మగా ఉంటుంది. పండగ అప్పుడు ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు బిసిబేళాబాత్ పెరుగన్నం అంటే ఇలా చేసుకోవచ్చు.